కాంగ్రెస్ పార్టీ రైతులను నట్టేటా ముంచుతోందని మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ అన్నారు. karimnagar జిల్లా మానకొండూరు మండల కేంద్రంలో ఆయన మీడియాతో మాట్లాడారు. పత్తి ఎకరానికి పదిహేను గుంటల దిగుబడి వస్తే ఏడు క్వింటాలు కొనుగోలు చేస్తామని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. అరవై శాతం వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్దనే ఉందని ఆరోపించారు. త్వరితగతిన కొనుగోళ్లను వేగవంతం చేయాలని కోరారు. మానకొండూరు నియోజకవర్గంలోని ఆరు మండలాల్లోని ప్రజలు రోడ్లను మరమ్మతు చేయాలని ధర్నాలు, రాస్తారోకోలు చేస్తూ ఉంటే ఎమ్మెల్యే కవ్వంపల్లి పట్టించుకోవడం లేదన్నారు. ఆయనకు మాత్రం తన ఊటూరు ఇసుక క్వారీకి రోడ్డు వేసుకున్నారని ఆరోపించారు. సీఎం కేసీఆర్ ఉన్నప్పుడు బతుకమ్మ చీరలు ఆడబిడ్డలకు ఇచ్చేది కానీ ఇప్పుడు ఇందిరమ్మ చీరలని చెప్పి మహిళా సంఘాలకు యూనిఫామ్స్ ఇస్తున్నారని విమర్శించారు. ఈ సమావేశంలో మండల అధ్యక్షులు తాళ్లపల్లి శేఖర్ గౌడ్, రాష్ట్ర నాయకులు దేవేందర్ రెడ్డి, పాషం అశోక్ రెడ్డి, శాతరాజు యాదగిరి, ఎరకల శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు.
పన్నెండు క్వింటళ్ళు పత్తి కొనేవాళ్ళు. అది ఎంత, పన్నెండు శాతం తేమ ఉన్నా కూడా పన్నెండు క్వింటళ్ళు కొనేవాళ్ళు ఎనిమిది వేల ఒక వంద రూపాయలు దానికి క్వింటాల్ ధరగా నిర్ణయించి కొనడం జరిగినది. మళ్ళీ ఈ ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన తర్వాత ఎకరానికి ఏడు క్వింటాలు మాత్రమే ఇప్పుడు కొంటా ఉన్నారు. కానీ ఒక ఎకరానికి పదిహేను క్వింటాల పత్తి వస్తుంది. ఒక్కొక్క ఎకరానికి రైతు సాగుబడి చేసేది పదిహేను క్వింటాల్లో వస్తుంది. మరి ఈ ప్రభుత్వము ఏడు క్వింటాల పత్తిని మాత్రమే మేము తీసుకుంటాం అనుకున్నప్పుడు మిగతా ఎనిమిది క్వింటాల పత్తి అనేది ఇలా దళారులకు అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ప్రభుత్వం కొనుగోలు చేయడం లేదు, మేము చెయ్యము, మాది ఎకరానికి ఇంత మాత్రమే కొంటాము అని చెప్పేసి నిర్ణయించడంతో ఒక్కొక్క రైతు ఒక్కొక్క ఎకరానికి సుమారుగా ఒక ఇరవై వేల రూపాయల వరకు నష్టం వాటిల్లుతున్నా ఉన్నది. మీకు తీసుకొస్తున్నానంటే నేను ఇవాళ చాలా గ్రామాలకు వెళ్ళినప్పుడు చాలామంది అడుగుతా ఉన్నారు. మన బెజ్జంకిలో మొత్తం పత్తి నిల్వ చేసుకున్నటువంటి ఆ రమేష్ మొత్తం పత్తి అంతా కాలిపోయింది, నలభై క్వింటాల పత్తి అగ్గికి ఆహుతైపోయినది. అట్లాగే చాలామంది రైతులు ఇంకా ఇళ్లలోనే పెట్టుకుంటా ఉన్నారు. సార్ ఎవరికి అమ్ముకుంటాం సార్, ఎవరు కొనడం కూడా లేదని. ఇలా ఇల్లు ఇంట్లో పెట్టుకుంటే ఏమన్నా చిన్న మిరుగుడు పడ్డా కూడా పత్తితో పాటుగా ఇల్లు కాలిపోయే పరిస్థితిలో కూడా రైతులు బిక్కు బిక్కుమంటూ తన అరుగుల దగ్గర ఇళ్ళలో పెట్టుకుని ఉంటున్నారు. కాబట్టి.